గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారికి నేను 5 ప్రశ్నలు అడుగుతున్నాను. ఈ 5 ప్రశ్నలకి మీరు సూటిగా సమాధానం చెప్తే ఇంకోసారి నేను ఎప్పుడు ఈరోజు నుంచి ప్రశ్నించను. మొదటి ప్రశ్న, రైతులకు మీరు అధికారంలోకి రాగానే సంతకం పెట్టినప్పుడు రుణమాఫీ పూర్తిగా చేశారా? రుణమాఫీ కావాలని ప్రజలు మిమ్మల్ని అడిగారా? రెండో ప్రశ్న, కాపులకు రిజర్వేషన్, కాపు సంఘం వచ్చి మిమ్మల్ని అడిగారా? కానీ మీరు మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి వీరు మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు. ఇది కాపులకు బీసీలకు చిచ్చు పెట్టినట్లే కదా. మేనిఫెస్టోలో పెట్టేటప్పుడు బీసీలను కాపులను మీరు అడిగారా? అడగలేదు. అది చిచ్చు పెట్టినట్టే. మూడో ప్రశ్న, ప్రత్యేక హోదా గురించి. ఆ రోజు తిరుపతిలో వెంకయ్యనాయుడు గారు మీరు ఇద్దరు కలిసి ప్రధానిని 10 ఏళ్ళు కాదు 15 ఏళ్ళు కావాలి ప్రత్యేక హోదా అని అడిగారు. అది ప్రజలు మిమ్మల్ని అడిగారా? ప్రధానిని మా తరపున అడగండి అని మీరు అడిగారా? మిమ్మల్ని అడిగారా? అధికారం కోసం ఆ రోజున హామీ ఇచ్చారు, దాన్ని నెరవేర్చారా? లేదు. ప్రత్యేక హోదా కోసం ప్రజలు ఉద్యమాలు చేస్తుంటే వారిని అరెస్టులు చేస్తారు. హామీ ఇచ్చింది మీరే, ఉద్యమాలు చేస్తే అరెస్టులు చేయించేది మీరే. నాలుగో ప్రశ్న, నిరుద్యోగ యువత. బాబు వస్తే జాబు వస్తుందని ఏపీ మొత్తం గోడల మొత్తం రాపించారు. ఒకవేళ రాకపోతే నిరుద్యోగ భృతి ఇస్తామని కూడా చెప్పారు. ఎవరికి ఉద్యోగం, ఎక్కడ నిరుద్యోగ భృతి? ఏవండి, సాధ్యం కాని హామీలను మేనిఫెస్టోలో ఎందుకు పెడతారు? చేతగాని హామీలను ఎందుకు ఇస్తారు? ఏంటి ఇదంతా? ఎందుకు ఇంత దుర్మార్గం? ప్రజలు ఇవన్నీ మిమ్మల్ని అడిగారా? లేదు. మీరు ఇచ్చిన హామీలను మిమ్మల్ని అడుగుతుంటే మీకు కోపం వచ్చేస్తుంది. సార్, కోపం వచ్చినంత మాత్రాన ఏమీ జరగదు.
ప్రత్యేక హోదా వస్తే పరిశ్రమలు వస్తాయి, మన రాష్ట్రం పరిశ్రమలు వస్తే మన రాష్ట్రం నంబర్ 1 స్థానంలో ఉంటుందని మీకు సపోర్ట్ చేస్తే, మీరు ఇప్పుడు అది కాదు, ఇది కాదు అని ఎలా చెప్తున్నారు సార్?